నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న మన భారతీయులందరూ అడుగుతూ ఉన్నారు, కువైట్ చరిత్రలో ఎప్పుడూ కూడా విద్యుత్ కోతలు లేవని చెప్పేసి, విద్యుత్ సంక్షోభం లేదని చెప్పేసి, కానీ ఇటీవల 2-3 రోజుల నుంచి విద్యుత్ కోతలు విధిస్తూ ఉన్నారు. లిఫ్టులలో జనాలు ఇరుక్కొని పోతూ ఉన్నారు. అగ్నిమాపక సిబ్బంది అక్కడికి వచ్చి వాళ్ళను కాపాడుతూ ఉన్నారు. ట్రాఫిక్ సిగ్నల్స్ పనిచేయడం లేదు. అలాగే వీధి లైట్లు కానీ లేకపోతే ఇతరత్ర విద్యుత్కు సంబంధించినవి ఏవైతే ఉన్నాయో అవన్నీ పనులు కష్టమైపోతూ ఉన్నాయని చెప్పి, కువైట్లో విద్యుత్ సంక్షోభానికి కారణం ఏంటంటే కువైట్లో విద్యుత్ ఉత్పత్తి తక్కువగా ఉంది. ప్రతి ఏటా కువైట్లో మనం చూసుకుంటే విద్యుత్ లోడ్ అనేది పెరుగుతూ ఉంది. దానికి అనుగుణంగా ఉత్పత్తి కూడా మనం పెంచుకుంటూ పోవాల్సి ఉంటుంది. కానీ కువైట్ ప్రభుత్వం అటువంటి చర్యలు ఏమీ తీసుకోలేదని చెప్పి కువైట్లో ఉన్న నిపుణులైతే అభిప్రాయపడుతూ ఉన్నారు. అలాగే కువైట్ విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ మంత్రి స్థానిక మీడియాతో మాట్లాడుతూ, వారం రోజులలోపు విద్యుత్ సంక్షోభాన్ని మేము ఎదుర్కొని అధిగమిస్తామని చెప్పి ఆయన ప్రకటించడం జరిగింది. ప్రస్తుతం కువైట్లో విద్యుత్ ఉత్పత్తి చేసే కేంద్రాలలో 1-2 పని చేయడం లేదని చెప్పి, దానివల్ల విద్యుత్ ఉత్పత్తి తగ్గింది. విద్యుత్ ఉత్పత్తి తగ్గడంతో లోడ్ అయితే పెరగడం జరిగింది. కువైట్లో క్రమక్రమంగా ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్న నేపథ్యంలో మధ్యాహ్నం 1 గంట నుంచి సాయంత్రం 5 గంటల వరకు, ముఖ్యంగా మధ్యాహ్నం 1 గంట నుంచి 3 గంటల వరకు విద్యుత్ వినియోగం అనేది ఎక్కువగా ఉందని చెప్పేసి, దీంతో ఓవర్లోడ్ కారణంగా విద్యుత్ కోతలు విధించాల్సి వస్తుందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న ప్రజలు విద్యుత్ను పొదుపుగా వాడి ప్రభుత్వానికి సహకరించాలని చెప్పి కోరుతూ ఉన్నారు. మరి మీ యొక్క ఏరియాలలో కువైట్లోని మీరు నివసించే ప్రాంతాలలో కోతలు ఉన్నాయా లేదా, విద్యుత్తు సరఫరాకు అంతరాయం ఉందా లేదా అని చెప్పి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.